తిరుప్పావైలో ఏడవ పాశురం. కీసు కీసెన్ఱెంగుం ఆనైచ్చాత్తన్ కలందు పేశిన పేచ్చరవం కేట్టిలైయో పేయ్ప్పెణ్ణే ! కాసుం పిఱప్పుం కలకలప్ప క్కైపేర్తు వాశనరుంకురిల్ ఆయ్చియర్, మత్తినాల్ ఓశై పడుత్త తయిర్ అరవం కేట్టిలైయో నాయగ పెణ్పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై ppaadavum nee kette kidathhiyo తేశముడైయాయ్ తిరవేలో రెంపావాయ్. తిరుప్పావైలో ఏడవ పాసురానికి భావం. ఓయి పిచ్చిపిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కలకలములు వినపడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల గోపకాంతలు తాము ధరించిన ఆభరణాలన్నీ ధ్వనించేట్టుగా చేతులు త్రిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి నీకు వినపడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా! భగవద్విషయానుభవము నెరిగిన దానవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు.
ఓం కృష్ణాయ నమః.